నాలుగో డివిజన్ తోటకూర దెబ్బ తిరగడం జరుగుతుంది. గతంలో 2014 నుంచి 19లో జరిగిన అభివృద్ధి తప్పితే ఇక్కడ అభివృద్ధి అనేది శూన్యం. రోడ్లు వేయటం లేదు, డ్రైన్లు లేవు, అలాగే దోమలు వస్తున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అప్పుడులో 2014లో బడేటి బుజ్జి గారి దగ్గరికి ఏ సమయంలో ఏ పని కావాలన్నా సరే వెంటనే ఇమీడియట్ గా చేసి పెట్టేవాళ్ళు. మేము ఇల్లులు కూడా ఆ టైంలోనే మేము కట్టుకున్నామని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు 2019 నుంచి 24 ఈ 5 సంవత్సరాల్లో కనీసం ఏ ప్రజాప్రతినిధి కూడా ఇక్కడ రాలేదు. ఈ సమస్యల పట్ల కనీసం ఈ సమస్య ఉందని అని అడిగేవాడు కూడా ఎవడో లేని పరిస్థితిలో వీళ్ళందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. ఎందుకనంటే ఇక్కడ ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ నుంచి రోజువారీ కూలీలు చేసుకోవడానికి మరి మార్కెట్కి వెళ్ళి రావటం, వీళ్ళందరూ కూడా ఏ రోజు కూలీ ఆ రోజే తెచ్చుకునే పరిస్థితిలో వాళ్ళకుంటే వాళ్ళ రేట్లన్నీ పెరిగిపోయిన తర్వాత ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో కనీసం ఈ ఇబ్బందుల నుంచి బయటికి తీసుకురావాలన్న ఉద్దేశం వాళ్ళకి ఏమీ లేదు. వాళ్ళు అనేక మురుగు కోపంతో, డ్రైన్లతో, రోడ్లతో వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా ఏ సమస్య కూడా అవ్వట్లేదు. ఎవరికి చెప్పాలో తెలియని పరిస్థితి ఇక్కడ అంతా కూడా ఉందని చెప్తున్నారు. అలాగే ఏదైతే తెల్ల రేషన్ కార్డులు కొత్త ఇస్తామని చెప్పారో కొంతమంది పిల్లల పేర్లు కూడా అందులోకి వెళ్ళలేదు. 4.5 సంవత్సరాల నుంచి అనేక సార్లు తిరిగినప్పటికీ ఒక్క తెల్ల రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజా సమస్యల పట్ల ఈ ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడున్న కార్పొరేటర్లు కానీ ఎవరో పట్టించుకునే పరిస్థితి లేదు. రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు ఏదైతే సువర్ణ యుగంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించిందో, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఏదైతే ప్రభుత్వం వస్తుందో తప్పనిసరిగా ప్రజా సమస్యలను వెంటనే తీరుస్తుంది. తప్పనిసరిగా ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులను ఎన్నుకోవాలని చెప్పి వీళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది. అంటే వీళ్ళందరూ ఇక్కడ మేమందరూ వేసామండి, కానీ తెలుగుదేశం అంటే ఎందుకంటే ఒక్కసారి ఛాన్స్ తో చాలా మంది అటుపక్క వేయటం వల్ల ఇది వరకు జరిగిన పొరపాటును ప్రతి ఒక్కరు కూడా సరిదిద్దుకుంటారు. రేపు రాబోయే రోజుల్లో వైసీపీకి డిపాజిట్లు పోయేటట్టుగా వీళ్ళందరూ కూడా పూనుకుంటారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్.